హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు వీడియోలో చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ హెల్తీగా ఉండే Laddu అయితే చూపిస్తున్నాను. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అందరు వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నాకు కొంచెం హెల్త్ బాగాలేదు, జలుబు చేసింది, అందుకని వాయిస్ ఇట్లా ఉంది, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఈ Healthy laddu ప్రిపేర్ చేసుకోవడానికి ఫస్ట్ ఒక బాండీ తీసుకొని అందులోకి టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి యాడ్ చేసుకోండి. నెయ్యి కొంచెం కరిగిన తర్వాత ఏదైనా కప్పుతో కానీ గ్లాస్తో కానీ మెజర్ చేసుకోండి. నేనైతే ఒక కప్పుకి సరిపడా Ragi Pindi అయితే తీసుకున్నాను. నెయ్యి కొంచెం హీట్ అయ్యి కరిగిన వెంటనే ఈ కప్పు Ragi Pindi అయితే దీంట్లో వేసేసుకొని ఫ్రై చేసుకోండి. మనకి అన్ని పొడుల్లాగైతే Ragi Pindi ఉండదు. కొన్ని పొడులు మనం చేసేటప్పుడు ఫ్రై అవ్వగానే మంచి స్మెల్ వస్తాయి, ఇది అలా రాదనమాట. అందుకని చెప్పి చూసుకొని జాగ్రత్తగా ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి Ragi పిండిని. దీంట్లోకి మీరు కావాలనుకుంటే వేరే వేరే పౌడర్స్ అంటే పల్లీ పౌడరు ఇట్లాంటివి కూడా యాడ్ చేసుకోవచ్చు హెల్తీగా కావాలనుకుంటే. ప్రజెంట్ నేనైతే ఏమి యాడ్ చేయలేదు. దీంట్లో ఒకే ఒక ఇంగ్రీడియంట్ యాడ్ చేశాను, ఎండు కొబ్బరి పౌడరు. మీరు కావాలనుకుంటే పచ్చి పచ్చి కొబ్బరిని కూడా తురుముకొని పచ్చి కొబ్బరిని కొంచెం నెయ్యిలో ఫ్రై చేసుకొని దీంట్లో కలుపుకోండి. నేనైతే ఎండు కొబ్బరి తీసుకున్నాను కాబట్టి డైరెక్ట్గా దీంట్లో వేసేసుకున్నాను. ఎండు కొబ్బరి పొడి ఒక హాఫ్ కప్ వేసుకొని ఇప్పుడు ఈ రెండు మంచి స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. Ragi Pindi ఒక సిక్స్టీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత మనం ఎండు కొబ్బరి యాడ్ చేసుకోవాలి. లేకపోతే ముందే Ragi పిండితో మాత్రం యాడ్ చేసామంటే ఎండు కొబ్బరి మాడిపోయినట్టు స్మెల్ వస్తుంది. కాబట్టి ఇది ఫ్రై అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిపోగానే దీన్ని తీసుకొని ఒక ప్లేట్లో సపరేట్గా పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇదే బాండీలో కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని దీంట్లోకి డ్రై ఫ్రూట్స్ మీ దగ్గర ఏముంటే అవి యాడ్ చేసుకోండి. నేనైతే బాదం పప్పు, జీడిపప్పు సన్నగా కట్ చేసేసుకొని యాడ్ చేసుకున్నాను, తొందరగా ఫ్రై అవుతాయి అని చెప్పి. లడ్డులో కూడా అంతగా ఎక్కువగా కనిపించవు కాబట్టి సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకున్నాను. ఇవి బాగా లో ఫ్లేమ్లో రెడ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు ఫ్రై అవుతాయి కానీ బాదం పప్పు మాత్రం కొంచెం ఎక్కువ టైం పడుతుంది కదా, కాబట్టి రెండు చూసుకొని అడ్జస్ట్ చేసుకొని జాగ్రత్తగా ఫ్రై చేసుకోండి. మీరు ఇంకా దీని ప్లేస్లో వేరే డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు, పిస్తా కానీ సారపప్పు ఉంటాయి కదా ఇట్లాంటివి కానీ యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇవి కూడా పక్కన పెట్టేసుకొని ఒక గిన్నె తీసుకొని అందులోకి మనం ఏ కప్పుతో అయితే Ragi Pindi తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం అయితే తీసుకుంటున్నాను. బెల్లం తీసుకున్న తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. దీనికి పాకం వచ్చే పని అయితే ఏం లేదు, కానీ బెల్లం అంతా కరిగిపోయి ఒక్క మంట తగలనివ్వాలి. బెల్లం చిక్కగా అవుతుంది. మనం వాటర్ తక్కువ యాడ్ చేసామనుకోండి తొందరగా బెల్లం చిక్కబడిపోతుంది. కాబట్టి ఇప్పుడు దీంతో అయితే మనం Ragi laddu చుట్టుకుంటున్నాము. మీరు కావాలనుకుంటే షుగర్ పౌడర్ కూడా వేసుకోవచ్చు, కానీ షుగర్ పౌడర్ వేసుకున్నా మనకి ఉండ చుడటానికి రాదు. మీరు షుగర్ని తీసుకున్నా కానీ పాకం ఇలాగే చేసుకొని దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పాకం కుక్ అయ్యేటప్పుడు ఇలాచి పౌడర్ అయితే వేసుకున్నాను. మంచి స్మెల్ వస్తుంది లడ్డూకి, అందుకని దీనికి బెల్లం అయితేనే బాగుంటుంది. బ్లడ్ ఇంప్రూవ్నెస్కి బాగా పనిచేస్తుంది బెల్లం, ఐరన్ కాబట్టి. కాబట్టి పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా బెల్లం వేసి చేయడమే చాలా మంచిది. ఇప్పుడు ఈ ఇందాక మనం Ragi Pindi ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, అందులోకి ఫ్రై చేసుకున్న జీడిపప్పు బాదం పప్పు యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ మనం బెల్లం పాకం కాగబెట్టుకొని ముందు ఉంచుకున్నాం కదా, ఇది చూసుకొని కన్సిస్టెన్సీకి తగ్గట్టు యాడ్ చేసుకోవాలి. మనం కొంచెం ఎక్కువ యాడ్ చేసినా కానీ Laddu అయితే జావ జావ అయిపోయి ఊడిపోతుంది. అందుకని చెప్పి కన్సిస్టెన్సీ చూసుకొని చెక్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఈ Laddu మనం చుట్టేటప్పుడు చాలా హార్డ్గా ఉంటుంది, మిగిలిన లడ్డూలాగా అయితే సాఫ్ట్గా అయితే రాదు. కాబట్టి దీంట్లో షుగర్ కన్నా కూడా బెల్లమే బాగుంటుంది. బెల్లాన్ని కూడా మనం డైరెక్ట్గా వేయకూడదు, ఇట్లా సిరప్ లాగా చేసుకొని బెల్ ఆ Ragi పిండికి తడి తగిలితేనే ఉండ చూడటానికి మనకి బాగా వస్తుంది. కాబట్టి మీరు చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా బెల్లంతోనే చేసుకోవాలి. బెల్లం పాకం చేయటం చాలామందికి రాదు కదా, కానీ దీనికి ఎక్కువ శ్రమ పడే పని లేదు. బెల్లము మనం Ragi Pindi ఎంతైతే తీసుకున్నామో అంత తీసుకొని లైట్గా ఒక హాఫ్ గ్లాసులో సగం వాటర్ పోసుకున్నాం అనుకోండి, ఆటోమేటిక్గా బెల్లం తడొచ్చేస్తుంది కదా, చాలు. ఇంకా చిక్కబడిపోతే బెల్లము మనం దీంట్లో యాడ్ చేసేసుకోవచ్చు. కాబట్టి ఈ ప్రాసెస్ అంత కష్టంగా ఏం అనిపించదు, చాలా ఈజీగానే ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ టాస్క్ ఏంటంటే, ఇది వేడిగా ఉన్నప్పుడే మనం Laddu చుట్టుకోవాలి. చల్లారిపోయిన తర్వాత చుట్టుకుందాంలే అనుకున్నామంటే మీరు చేసిన టైము వేస్ట్ అంతా అయిపోతుంది. కాబట్టి అప్పుడే వేడిగా ఉన్నప్పుడే నెయ్యి కానీ చేతికి తడి కానీ తీసుకొని మనం వీటిని చిన్న చిన్న బాల్స్ లాగా లడ్డూల్లాగా అయితే చేసుకోవాలి. కాబట్టి ఎండాకాలం కాబట్టి రోజు పిల్లలకి ఒక Laddu ఇచ్చామంటే మాత్రం వాళ్ళకి ఇమ్యూనిటీ బూస్టర్గా కూడా పనిచేస్తుంది, హెల్త్కి చాలా మంచిది కూడా. అలాగే పెద్దవాళ్ళు కూడా రోజుకొక Laddu తినేసేయచ్చు. కొంచెం వేడి మీద ఉన్నప్పుడే నెయ్యి కానీ నీళ్ళు కానీ తీసుకొని ఇట్లాగైతే ఉండలా చుట్టేసుకోవాలి. పిల్లలకి హెల్తీగా ఇద్దాము అనుకుంటే మాత్రం ఇలాంటివి ట్రై చేయండి, చాలా సింపుల్గా ఉంటాయి. ఇలాంటివి కాకుండా ఇంకా మన ఛానల్లో పిల్లలకి Healthy laddu recipes చాలా ఉన్నాయి. కాబట్టి ఒక్కసారి మీకు టైం ఉంటే వీడియోస్ని చెక్ చేయండి. మీకు యూజ్ అయితే మాత్రం ఖచ్చితంగా వీడియో సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అందరు వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోలేదు ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి.
కాబట్టి ఒక్కసారి మీకు టైం ఉంటే మన వీడియోస్ అన్నిటినీ చెక్ చేయండి. పిల్లలకైతే చాలా ఉపయోగపడే హెల్దీ రెసిపీస్ అయితే ఉన్నాయి మన ఛానల్లో. చూసారు కదా, నేను తీసుకున్న పిండికి నాకు ఇన్ని లడ్డూలు అయితే వచ్చినాయి. మనం చేసుకోవాలనుకుంటే అప్పటికప్పుడు ఈజీగా చేసేసుకునే రెసిపీస్లో కూడా ఇది ఒకటి అన్నమాట. ఖచ్చితంగా రెసిపీని ట్రై చేస్తారు కదా. మనము యూజ్ చేసింది ఫ్యూ ఇంగ్రీడియంట్సే, అంటే ఒక నాలుగు కంటే ఎక్కువ కూడా లేవు. చాలా బాగా ఉపయోగపడుతుంది. వీడియో నచ్చితే మాత్రం వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.